This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఖైరతాబాద్లో ఉన్నాము. ఈరోజు మనం రోడ్లు భవనాల శాఖలో ఇంజనీర్ అధికారిని కలవబోతున్నాము. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, నేటి కామారెడ్డి జిల్లా పట్టణంలో ఒక మధ్యతరగతి వ్యాపార కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఇంజనీర్గా తన జీవితాన్ని ప్రారంభించి ప్రతిష్టాత్మకమైన చరిత్రలో నిలిచిపోయే భవన నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యారు రోడ్లు భవనాల శాఖ ఇంజనీరింగ్ అధికారి వరాల Gowtham Kumar గారు. ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు వరాల Gowtham Kumar. నేను రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను పుట్టింది ఇంతకుముందు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ప్రజెంట్ కామారెడ్డి జిల్లా దగ్గర ఉన్న లింగపూర్ అనే విలేజ్లో పుట్టాను. మా అమ్మగారి పేరు వచ్చేసి వరాల అంజమ్మ, మా ఫాదర్ పేరు వచ్చేసి వరాల గంగాధర్. మా అమ్మ నాన్నగారు వచ్చేసి బిజినెస్ చేసేవాడు. తర్వాత కొద్ది రోజులు అంటే ఇక తెలంగాణలో ఇంతకుముందు ఎర్లియర్గా ఏవైతే జరిగేటివో మా నాన్న కూడా దుబాయ్కి జనాలు పంపించడం, తర్వాత ఆయన కూడా దుబాయ్లో కొద్ది రోజులు అక్కడ ఉండొచ్చాడు. మా అమ్మ దగ్గర నుండి కష్టపడే తత్వాన్ని నేర్చుకున్నాను, మా నాన్నగారి దగ్గర నుంచి సేవతత్వాన్ని నేర్చుకున్నాను. నా 10th class వచ్చేసి కామారెడ్డిలో నియోప్రతి స్కూల్లో జరిగింది. తర్వాత ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ 10th నేను గవర్నమెంట్ పాలిటెక్నిక్ నిజామాబాద్లో అప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది, అంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్లో. After my diploma completion MVSR engineering కాలేజీలో నేను ఇంజనీరింగ్ చేశాను. ఎంటెక్ వచ్చేసి జేఎన్టీయూ హైదరాబాద్లో చేశాను. తర్వాత ఎంబీఏ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో చేశాను. Next post graduate diploma in business management PGRRCDE distance education ఉస్మానియాలో చేశాను. నేను డిప్లొమా సెకండ్ ఇయర్ చేసేటప్పుడు మా ఎవరైతే మాకు లెక్చరర్ ఉండేనో మా లెక్చరర్ వాళ్ళ అబ్బాయికి నేను ట్యూషన్ చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పుడు 4th class అట్లా ఉంటుండే. డిప్లొమా అయిపోయిన తర్వాత అప్పుడు సబ్స్టేషన్లో డిప్లొమా ఆపరేటర్స్ అనే జాబ్స్ ఉండేవి. ఆ సబ్స్టేషన్లో ఆపరేటర్ జాబ్ చేసుకుని నేను నా బీటెక్ చేసుకున్నాను. అంటే ఇంటి దగ్గర నుంచి పంపించే స్తోమతున్న మన అవసరాల కోసం మనం చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుండే అలాంటి ఆలోచన ఉండేది. నా డిప్లొమా కంప్లీట్ అయినప్పటి నుండే నేను ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ అప్పటి నుంచే రాసేవాడిని. బస్ స్టాండ్లో దొరికేటి అప్లికేషన్ ఆఫ్లైన్ ఉండేటి. సో కనబడ్డ ప్రతి అప్లికేషన్ అప్పుడు ఫిల్ చేసి పంపించేవారు. సో అప్పుడు పంపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఆర్డిఓలో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్గా జాబ్ వచ్చింది. అంటే ఆ కోవలోనే నాకు డిప్లొమా మీద నేను అప్పుడు రాయగానే డిఆర్డిఓలో senior technical assistant job, next బిఎస్ఎన్ఎల్లో కూడా జూనియర్ ఇంజనీర్ డిప్లొమా లెవెల్లో జాబ్ రావడం జరిగింది. బట్ నేను ముందు నుంచి కూడా మనము అంటే ఐఏఎస్ ఆఫీసర్ కావాలని చెప్పి ఉద్దేశం ఉండేది. సో అందుకే ఏ జాబ్ జాయిన్ కాకుండా బీటెక్ కంప్లీట్ జరిగింది. బీటెక్ అయిన తర్వాత నా బీటెక్ ఫైనల్ ఇయర్ నుంచి నేను అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్టీపీసీ రాసాము. ప్లస్ 2012లో Kiran Kumar Reddy back to back notification జరిగింది. ఒక 9 నోటిఫికేషన్స్ ఇచ్చిన నోటిఫికేషన్స్లో రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్లో, మున్సిపల్లో, హెచ్ఎన్డబ్ల్యూఎస్, దీంతోపాటు రైల్వే జాబ్లో ఆల్మోస్ట్ నాకు 3 జాబ్లు వచ్చినాయి రైల్వేలో. ఒకటేమో సీనియర్ సెక్షన్ ఇంజనీర్ వచ్చింది, జూనియర్ ఇంజనీర్ వచ్చింది, సీనియర్ సెక్షన్లో ట్రాక్ రైల్వే డిస్ట్రిబ్యూషన్లో వచ్చింది, జనరల్ సెక్షన్లో రావడం జరిగింది. నాకు జాబ్ మొత్తం 8 జాబ్స్ వచ్చినాయి. నేను ఫస్ట్ ఇనిషియల్గా సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది as a JE through staff selection commission. So నా ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి ఢిల్లీలో ఏదైతే మింటో రోడ్ ఉండేనో మింటో రోడ్లో జాయిన్ అయ్యాను. మింటో రోడ్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ University Grant Commission, Medical Council of India అని ఏవైతే ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్స్ ఉండేనో అక్కడ పనిచేయడం జరిగింది. దాంతోపాటు ఆ పక్కనే రాజ్పథ్ రోడ్ ఉండేది. ఏదైతే మన ఇండియా గేట్ ఉంటుందో, మనం చిన్నప్పటి నుంచి అది ఒక కల్లా ఉండేది, మేము ఎప్పుడు ఏ మూవీ చూసినా ఇక్కడ ఉండాలని చెప్పేసి. అక్కడ తిరిగే అవకాశం వచ్చింది. అది కూడా సిపిడబ్ల్యూడి డిపార్ట్మెంటే మెయింటైన్ చేస్తుంది. సేమ్ దాంతోపాటు ఆ పక్కనే రాష్ట్రపతి నిలయం కూడా ఉంటుంది. రాష్ట్రపతి నిలయం కూడా అక్కడ అది కూడా సిపిడబ్ల్యూడి అండర్లో ఉండేది. సో అవన్నీ కూడా మెయింటెనెన్స్ మేము చూడడం జరిగింది ఢిల్లీలో. 2012లో ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అక్కడ 1 ఇయర్ చేసిన తర్వాత రిజల్ట్ రావడానికి టైం పట్టేది. అప్పట్లో ఒక 1 ఇయర్ పట్టేది జాబ్ రావడానికి. సో ఆ 1 ఇయర్ గ్యాప్ తర్వాత ఇక్కడ జాబ్ రావడం జరిగింది. రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్లో యాజ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా మెయిన్ మోర్ ఓవర్ ఏంటంటే రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ అనేది అప్పుడు నాకు అక్కడ నుంచి రావడానికి మెయిన్ కారణం తెలంగాణ ఉద్యమం చాలా ఉధృతంగా ఉంది ఆ టైంలో. సో తెలంగాణ రేపు ఎట్లాగో వస్తే మనం ఎట్లాగో గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వగలుగుతామని ఒక ఉద్దేశం ఉండేది. నేను ఢిల్లీలో ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే నేను వాజిరామ్లో సివిల్స్ కోచింగ్ వెళ్ళడం జరిగింది. యాజ్ ఏ సివిల్ సర్వెంట్ కావాలని ఒక డ్రీమ్ ఉండేది. బట్ మోర్ ఓవర్ సరే గ్రూప్ 1 అన్న కొట్టగలుగుతామన్న ఉద్దేశంతో ఆర్ఎంబీని ఫస్ట్ చూజ్ చేసుకున్నాం. దట్టు నేను అడిగిన సెక్షన్ కూడా నాంపల్లి సెక్షన్. అప్పుడున్న మా చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణారెడ్డి సారు ప్లస్ మా లింగారెడ్డి గారు ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాను. 2012లో ఇంజనీరింగ్ సర్వీసెస్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఇంజనీరింగ్ సర్వీసెస్ అంటే మనం ఏ అయితే ఇంజనీరింగ్ సెక్టార్లో గ్రూప్ ఏ సెంట్రల్లో గ్రూప్ ఏ క్యాడర్ జాబ్స్ ఉంటాయి. Same Central Public Works Department, Military Engineering Services, next Border Roads, next Central Water Commission, so CPRI, so ఇట్లాంటి జాబ్స్ అన్ని దానిలో ఉంటాయి. సో ముందు నుంచి కూడా గ్రూప్ ఏ అధికారి కావాలని ఒక ఉద్దేశం ఉండేది సెంట్రల్ లెవెల్లో. సో అందుకని చెప్పేసి ఇంజనీరింగ్ సర్వీసెస్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళినాం. కాకపోతే అప్పుడున్న పరిస్థితుల్లో నార్త్ ఈస్ట్లో పోస్టింగ్లు వస్తాయి, మనకు లేని అవగాహన వల్ల ఎట్లాగో మనం కావాల్సిన సివిల్స్ అంటే అడ్మినిస్ట్రేషన్ సైడ్ జాబ్ చేస్తేనే బాగుంటుంది ఉద్దేశంతో సివిల్స్ ప్రిపరేషన్కి వెళ్ళిపోయినాం. తర్వాత ఎట్లాగో తెలంగాణ వస్తుందని చెప్పి గ్రూప్ 1 ప్రిపేర్ అవుదామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఇంకా గ్రూప్ 1 అనేది ఒక డ్రీమ్లా అయిపోయింది. 2013లో డిపార్ట్మెంట్ జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ నేను అసెంబ్లీ చేశాను. అసెంబ్లీ మన ముందే ఈ బైఫర్కేషన్ మెయింటెనెన్స్లో ఉండేది, ఎంఈపీ వింగ్ నాది. So mechanical electrical connected items అన్ని మేము చూసేవాళ్ళం maintenance. So first prestigious assembly, council, జూబ్లీయాలు అది చేయడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్ అని MS3 అని కొత్త బ్లాక్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది ఆల్మోస్ట్ 12 ఫ్లోర్స్ బిల్డింగ్. అంటే 119 మంది ఎమ్మెల్యేలు మన తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళు ఉండడం కోసం అని చెప్పి వాళ్ళ సౌకర్యార్థం కట్టిన భవనం అది. సో ఆ బిల్డింగ్లో ఫస్ట్ పార్టిసిపేట్ చేశాను. తర్వాత కేసీఆర్ కోసం నివాసం కోసం ఏదైతే ఉండే ప్రగతి భవన్ ఉందో ప్రగతి భవన్ నిర్మాణంలో కూడా నేను ఉండి దాన్ని ఇంకా మనం అంటే ఏవైతే మెకానికల్ ఎలక్ట్రికల్ వర్క్స్ ఉంటాయో ఆ ఏరియాలో మేము చూసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్, అదే తెలంగాణ పోలీస్ హెడ్ క్వార్టర్స్ అని చెప్పేసి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 ఏదైతే బిల్డింగ్ చెప్తున్నామో అంటే అది మేము ట్విన్ టవర్స్ అని చెప్పేసి తెలంగాణకు ఆ టైప్ ఒక ప్రెస్టేజ్ బిల్డింగ్ ఉండాలని చెప్పేసి అప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న డీజీపీ గారు ప్లస్ ముఖ్యమంత్రి గారి చొరవతో తీసుకోవడం జరిగింది. మా ఇంజనీర్స్ ఇచ్చిన అవకాశంతో ఆ టీపీహెచ్క్యూలో కూడా నేనే ఇంజనీర్గా పనిచేస్తాను, ఎలక్ట్రికల్ ఇంజనీర్గా. తర్వాత నెక్స్ట్ సెక్రటరియట్ బిల్డింగ్ కానీ, ఇప్పుడు తెలంగాణ సెక్రటరియట్ ఏదైతే ఇప్పుడు మనము అందరూ ఒకప్పుడు వైట్ హౌస్ అంటే అమెరికాలో చూసేవాళ్ళం, ఈరోజు మన తెలంగాణలో కూడా తెలంగాణ వైట్ హౌస్ చూస్తున్నాం. అట్లాంటి అంత అద్భుతమైన సెక్రటరీ భవనంలో కూడా నాకు నేను పనిచేయడానికి అవకాశం దొరికింది. దాంతోపాటు ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ, అప్పటిదాకా tallest statue in the world, already మాకు tallest statue in the world అని చెప్పేసి లిమ్కా బుక్ ఆఫ్ అవార్డ్స్ అని కూడా అవార్డు కూడా ఇవ్వడం జరిగింది అంబేద్కర్ స్టాచ్యూకి. ఆ బిల్డింగ్లో కూడా నేను పనిచేశాను. అట్లనే ఏదైతే తెలంగాణ కోసం అమరులయ్యారో ఆ అమరుల కోసం కట్టిన బిల్డింగ్ అయినా తెలంగాణ మార్టిర్స్ మెమోరియల్ కూడా ఇంజనీర్గా పనిచేసే అవకాశం నాకు దక్కింది. చారిత్రక భవనాల్లో నిర్మించడానికి నాకు అవకాశం వచ్చింది. నాకు అవకాశం కల్పించినట్టు మా డిపార్ట్మెంట్లో పెద్దలకి ప్లస్ దాంతోపాటు అప్పుడున్న ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఫ్ పేరు వచ్చేసి వరాల సంహిత, మా పాప పేరు వచ్చేసి వరాల ఆర్విశ్రీ. నేను అధికారిగా సాధించిన విజయాలన్నీ కూడా మా ఫాదర్కే అంకితం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫాదర్ చిన్నప్పటి నుండి చాలా స్ట్రిక్ట్గా ఉండేది నా విషయంలో. ఫాదర్ మాత్రం చిన్నప్పటి నుంచి నేను గవర్నమెంట్లో ఒక మంచి పొజిషన్ ఉండాలనే ఉద్దేశంతో చాలా క్లియర్గా ఉంటుండే ఆయన ఐడియాలజీ. నువ్వు మంచి ఆఫీసర్ కావాలా, అది కావాలని చెప్పేసి మా నాన్న చిన్నప్పటి నుంచే నన్ను ఇన్స్పైర్ చేసేవాడు. ఆయన స్ఫూర్తితోటే నేను అధికారిగా మారాను కాబట్టి నా విజయాలు నేను ఏది చేసినా అది మా నాన్నకి అంకితం.